అంబేద్కర్ కోనసీమ జిల్లా పల్లంకుర్రు గ్రామంలో డయేరియా. కాట్రేనికోన మండలం పల్లంకూరు పంచాయతీ పరిధిలోని తమ్మాయి చెరువు ప్రాంతంలో వాంతులు, విరేచనాలు, విషజ్వరాలతో పద్దెనిమిది మందికి అస్వస్థత. గ్రామంలో త్రాగునీటి సరఫరా క్రమంగా రాకపోవడంతో గోతులలో నుండి తాగునీటిని పట్టుకుంటున్నామంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. డయేరియా లక్షణాలు ఉన్నా ఇంకా నిర్ధారణ కాలేదు. బాధితుల రక్త నమూనాలను సేకరించి పరీక్షలకు పంపాము అని వైద్య సిబ్బంది అంటున్నారు. ఇంటికి వెళ్లి అందరి ఆరోగ్య పరిస్థితులను వైద్య అధికారులు పర్యవేక్షిస్తున్నారు. ఆగమేఘాలపై గ్రామంలో పారిశుధ్య పనులను పంచాయతీ సిబ్బంది ప్రారంభించారు.
సార్, నా పేరు వెంకటేశ్వరరావు సలాది. మాది పల్లంకూరు తమ్మాయిచేరు గ్రామం. ఉన్నటువంటి వాటర్ పైపులు ఎటువంటి పరిస్థితులు లేదు. చాలా మురుగుకుంట లాంటి పరి- పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎక్కడ పడితే అక్కడ బెజ్జలు పడి ఉన్నాయి. కాబట్టి ఎంత చెప్పిన పంచాయతీకి పట్టించుకోవట్లేదు. దయచేసి ఒకసారి అంతా పరిశీలించి బీచ్లో గోతులో పడి నీళ్ళు పట్టుకునే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి గ్రామాన్ని గవర్నమెంట్ తన దృష్టిలో పెట్టుకుని ఉన్నటువంటి చెరువును కూడా బాగు చేసి ఆ చెరువులో ఉన్నటువంటి మురుగు చెత్తను తీసేయవలసిందిగా గవర్నమెంట్ కోరుతున్నాం. అది కందికుప్ప నుంచి వస్తుందండి. అంటే కందికుప్ప నుంచి ఇక్కడికి వచ్చేలోపు అనేక రకాల గోతులు గొప్పలు ఉన్నాయి. వాటర్ మురికి వాటర్ వస్తున్నప్పుడు, వాతావరణం బాగున్నప్పుడు, వర్షం పడ్డప్పుడు మురికి వాటర్ వస్తుంది అక్కడక్కడ.
నా పేరు మాధవి అండి. మా తమ్మాయి చెరువు గ్రామం, పల్లంకూరు. మా ఊర్లో అసలు తాగునీటి సరఫరా సరిగ్గా లేదండి. చాలా అడుగులు, నాలుగు అడుగుల లోతులో అయితేనే కానీ తాగునీరు ఉండట్లేదు. అది పైప్ లైన్ ప్రాబ్లం. పైకి వేసుకుంటే ట్యాపులు రావండి. గోయిలు తవ్వుకుని దాంట్లో తీసుకుని అలా తోడుకుని తాగుతున్నామండి. దాన్ని ఆ కుళాయి నీళ్ళు కూడా, వచ్చే వాటర్ కూడా పచ్చగా వస్తాయండి. ఎప్పుడు బ్లీచింగ్ కూడా ఉండదు. అలా పచ్చగా వస్తాయి. అలాగే పట్టుకుంటాం, కాసుకుని అయ్యే తాగుతున్నామండి. ప్రాబ్లం వల్ల ఇప్పుడు డయేరియా ఇలాంటివి, వాతావరణానికి ఆ వాటర్కి డయేరియా ఇలాంటివి కూడా మా గ్రామంలో చాలా మందికి ఉన్నాయండి. నలుగురికి ఉన్నాయండి. మా ఇంట్లో వాళ్ళే నలుగురు ఎఫెక్ట్ అయ్యారండి దీనివల్ల. మేము ఎన్నోసార్లు చెప్పామండి, గ్రామానికి ఒక డ్రైనేజీ లేదండి. ఒక చెత్త వేసుకోవడానికి ఒక చెత్త బండి రాదు, ఏమీ రాదండి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసుకోవడం. అంత ఆ చెరువు ఉందంటే ఆ చెరువు కూడా మొత్తం అన్ని దాంట్లోనే, బాత్రూమ్ గొట్టాలు అన్ని దాంట్లోనే. దానివల్ల చాలా దోమలు కూడా వచ్చేస్తున్నాయి. చంటి పిల్లలకు కూడా విరోచనాలు అయ్యి, మా బాబుకే ఉందండి. త్రీ ఇయర్స్ అండి మా బాబుకి. ఇప్పుడు కొంచెం రికవర్ అయ్యాడండి. టెస్టులు ఏం చేయలేదండి. ఇంజక్షన్స్ అయ్యి, చిన్న బాబు కదా అందుకని ఇంజక్షన్స్ అయ్యి చేశారు. కొంచెం రికవర్ అయ్యాడండి. ఆశా వర్కర్ అది వస్తారండి.
ఈవిడ కాదండి, ఆశా వర్కర్ మేరీ గారండి. ఆవిడ ఎప్పుడు వస్తారండి, వారంలో రెండు సార్లు అన్నా వస్తారు. వచ్చి చూసి ఎవరికన్నా బాగోకపోతే మెడిసిన్స్ అవి ఇచ్చి వెళ్తారు. ఏ వస్తారండి. ఇలా బాగాలేదంటే ఆవిడ సెలైన్లు అవి పెట్టారు. కాకపోతే పంచాయతీ వాళ్ళు కొంచెం పట్టించుకోవాలండి, ఎందుకంటే మా గ్రామంలో సరైనది ఏదీ లేదండి. ఎన్నిసార్లు చెప్పినాను.
అందరికీ నమస్కారం అండి. నేను పల్లంకూరు మెడికల్ ఆఫీసర్ అండి. నా పేరు స్వాతి అండి. నేను నా నిన్న సర్వే చేస్తుండగా మా వాళ్ళు ఫీవర్ సర్వే చేస్తున్నారండి. ఆ ఫీవర్ సర్వేలో చేస్తుండగా వాళ్ళకి డయేరియా కేసులు తగిలాయని చెప్పారు. ఆ డయేరియా కేసెస్ నోటీస్ అవ్వగానే నేను వెంటనే వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అమ్మ వెంటనే field survey field house to house survey చేయండి, ఎన్ని కేసెస్ ఉన్నాయో నాకు ఇమీడియట్గా చెప్పాలనగానే మా వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి ఒక సిక్స్ కేసెస్ ఉన్నాయి మేడం అని చెప్పారండి. ఆ సిక్స్ కేసెస్లో ఒకటి మాత్రం హాస్పిటలైజ్ అయి ఉందని చెప్పారు. మిగతా వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ అందిందా లేదా, అందకపోతే అందించండి అని చెప్పేసి మెడిసిన్స్ ఇచ్చి పంపించానండి ఫీల్డ్కి. అండ్ ఓఆర్ఎస్ కూడా, ఓఆర్ఎస్ జింక్ కూడా ఇచ్చి పంపించడం జరిగింది. తర్వాత ఇదే విషయము నేను పంచాయతీలో కూడా కన్వే చేశానండి. శానిటేషన్ చేయించాలి, అలాగే వాటర్ టెస్ట్ చేయించాలని కూడా చెప్పాను నేను. వాళ్ళు కూడా వాళ్ళ బృందాలతోటి వాళ్ళు శానిటేషన్ చేయించారు అండ్ వాటర్ టెస్టింగ్ కూడా చేయించారు. చేయి అవి మరి నిన్న చేశారు, ఈ రోజు కూడా పంపించామండి. అవి రిజల్ట్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. మరి అది ఫుడ్ పాయిజన్ వల్ల అంటే వీళ్ళు, నేను నేను ఫీల్డ్లోకి వెళ్ళి పర్సనల్గా వెళ్ళాను ఈ రోజు అండి. ఫీల్డ్లో తిరిగితే తెలిసింది, ఒక అందరూ మేము పలానా రోజున సోమవారం రోజున ఫంక్షన్కి వెళ్ళామండి. ఆ ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే నుండి అందరికీ మోషన్స్, వామిటింగ్స్ ఇలా పట్టుకున్నాయండి అని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా నేను మళ్ళీ మా స్టాఫ్ని కూడా వాటర్ టెస్ట్ చేయమని చెప్పాను. అలాగే బ్లడ్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేయండి, ఇది డయేరియానా లేకపోతే అక్యూట్ గ్యాస్ట్రైటిసా అనేవి ఇవన్నీ నిర్ధారణ చేయించడానికి మనము శాంపిల్స్ పైకి పంపిద్దాము, కాబట్టి మీరు ఇవన్నీ చేసుకోండి, అలాగే డ్రగ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయండి అని చెప్పేసి నేను ఫీల్డ్లో ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇప్పుడు బాగానే ఉన్నారండి వాళ్ళు. ప్రజెంట్ ఈరోజు సాయంత్రం డిశ్చార్జ్ అవుతారు. అంటే వీళ్ళకి ఎక్కువ మోషన్స్ అవుతున్నాయని చెప్పేసి కంప్లైంట్ చేశారండి. కానీ మోషన్స్తో అంటే ఫుడ్ పాయిజన్కి వేరేలా ఉంటుందండి, డయేరియాకి వేరేలా ఉంటుంది. వీళ్ళు ఫుడ్ పాయిజన్లో మామూలుగా ఫీవర్ విత్ వామిటింగ్స్, మోషన్స్ ఇవన్నీ ఉంటాయి. మాకు ఫుడ్ పాయిజన్ వల్ల వచ్చిందేమో అని మేము సస్పెక్ట్ చేస్తున్నాము, అందుకని టెస్టులకి పంపించాము. ఆ రిపోర్ట్ వచ్చాక మేము ఫర్దర్గా ఏంటనేది మీకు ఇంటిమేషన్ ఇస్తాను.